పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number nine seven zero double three six nine one one two one seven eight nine three four three four nine zero nine. నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్కు వెళ్లేందుకు కల్వర్టు నిర్మించాలని ఎంపీపీకి వినతి పత్రం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం కమ్యూనిటీ హాల్కు వెళ్లేందుకు బ్రిడ్జిను నిర్మించాలని ఎంపీపీ నీలంశెట్ట గోపమ్మను మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి వారి కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వగా, కొత్తవలస మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామిని మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో కలిసి వినతి పత్రం సంఘ సభ్యులు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క విషయంపై నాయకులు, అధికారులు సానుకూలంగా స్పందించి బ్రిడ్జ్ నిర్మాణం సహకరిస్తామని, సంఘ భవనంకు పంచాయతీరాజ్ నాయుడుతో కలిసి పరిశీలించి బ్రిడ్జ్ నిర్మాణం త్వరితగతిన ప్రారంభించాలని తెలిపారు. ఎన్నో ఏళ్లగా సంఘ భవనం వద్దకు వెళ్లేందుకు సరైన రహదారి లేక శ్మశాన వాటిక నుండే రాకపోకలు సాగిస్తున్న నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులకు నాయకులు బ్రిడ్జ్ నిర్మిస్తానడంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండల మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, కొత్తవలస మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ మచ్చా ఎర్రయ్య రామస్వామి, వైస్ సర్పంచ్ పె- పెనగంటి మంగవేణి, వైఫ్ ఆఫ్ చల్లయ్య, మాజీ వార్డు సభ్యుడు ఆదిరెడ్డి నాయుడు, కొత్తవలస నాయి బ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు అప్పారావు, సంఘం అధ్యక్షులు శంకర్రావు, ఉపాధ్యక్షులు ప్రసాద్, కోశాధికారి పట్నాల కృష్ణప్రసాద్, ఉప కార్యదర్శి దేవుళ్ళు, మండల కన్వీనర్ సుందర్ తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.